ప్రియమైన సోదరి సోదరులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2 అధ్యాయంలో మనం కానీ గమనిస్తే 12 అధ్యాయం నుంచి 16 వచనాల వరకు మనం చూస్తే సిలువ యొక్క మరొక మర్మాన్ని ఇక్కడ మనం చూస్తాం. ఏమిటదంటే, ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానాలు ఉన్నాయి, వాళ్ళు మరి నిబంధనలు ఉన్నాయి. ఆ తర్వాత వారికి పరలోకం వెళతారు, వారికి ఆశీర్వాదాలు అనేకమైన ఇస్తూ వచ్చారు. అయితే ఇశ్రాయేలు కానటువంటి అన్యజనాంగాలు పాపాన్ని బట్టి మరి ధర్మశాస్త్ర ప్రకారం తీర్పులు తీర్చి నరకానికి వెళ్ళవలసినటువంటి వారిని సమానంగా చేసేదాని కొరకై ఆయన శిలువ మీద మరణించడం ద్వారా, ఆయన రక్తం చిందించడం ద్వారా మన పాపాలను క్షమించడమే కాకుండా మనకు వాగ్దానాలు ఇచ్చాడు, మనకు నిబంధనలు ఇచ్చాడు, క్రొత్త నిబంధనలు మనకు ఇచ్చాడు. ఆ నిబంధనల ప్రకారము ఇశ్రాయేలుతో మనం కూడా సహపౌరులు అయిపోయాము. వాళ్ళ పరలోకం ఉంటే మనకి పరలోకం ఉంది, వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్తే మనకి దేవుని రాజ్యం ఉంటుంది.